Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు పెట్ నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈరోజు మీ అందరితో ఒక మంచి రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే వైట్ సాస్ పాస్తా అండి. రెగ్యులర్గా మనం ఇన్స్టెంట్ పాస్తాస్ అవి చేసుకొని తింటాం కదా, ఇలా మనం చక్కగా చేసుకుంటే హ్యాపీగా తినచ్చు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ హ్యాపీగా తినచ్చు. ముందుగా ఏంటంటే పాస్తా తీసుకున్నాను. దాన్ని కొంచెం సాల్ట్ వేసి హాట్ వాటర్లో బాయిల్ చేయాలి. ఆ పాస్తా అన్నది మనకి టూ హాఫ్స్ అయిపోయింది అనుకోండి, చెక్ చేసుకోవాలి అది బాయిల్ అయిందా లేదా అని. టూ హాఫ్స్ అవగానే అది బాయిల్ అయిపోయినట్టే మనకు ఒక ఇండికేషన్ అనమాట. అప్పుడు మనం దాన్ని వాటర్ దానిలో ఉన్న వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకొని ఆ వాటర్ని అట్టే పెట్టి ఉంచుకోవాలి. తర్వాత ప్లెయిన్ వాటర్ అంటే కూల్ వాటర్ తోటి మంచిగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు సార్ట్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఏంటంటే పెట్టుకొని బటర్ వేసుకోవాలండి.
స్టవ్ మీద బాండి.
బటర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం వెల్లుల్లి ఉంటాయి కదా, అవి మంచిగా పీల్ అవుట్ చేసుకొని చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని అవి మంచిగా సార్ట్ చేయాలన్నమాట. దాని తర్వాత ఆనియన్స్ కూడా చిన్నగా చాప్ చేసేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇందులో మనకి మిస్ అయింది ఏంటంటే స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ నాకు దొరకలేదు, సో నేను క్యారెట్ ఆనియన్తో అయితే చేసేస్తున్నాను. కానీ చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేయండి. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా బాగుంటుంది అనమాట. టమ్మీ ఫిల్ అవుతుంది, మనకి చాలాసేపు వరకు ఆకలి కూడా వేయదనమాట. రెగ్యులర్గా మనం పాస్తా చేసుకుంటాం కదండి, ఈ వైట్ సాస్ పాస్తా అన్నది ఇంకా యమ్మీగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఆనియన్ మంచిగా ట్రాన్స్పరెంట్గా అయిపోయిన తర్వాత క్యారెట్ వేసేసుకున్నాను, చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని. ఇంకా మనకి స్వీట్ కార్న్ అవి యాడ్ చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుందండి. ప్రజెంట్ నా దగ్గర లేదనమాట, వీటితో చేసేస్తున్నాను. తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. దాని తర్వాత ఏంటంటే కొంచెం మన దగ్గర మిక్స్డ్ హెర్బ్స్ ఆరిగానో ఉంటాయి కదండి, అవి కూడా సరిపడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం తర్వాత వైట్ సాస్ చేస్తాం కదా, అందులో కూడా యాడ్ చేస్తాం కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. మిక్స్డ్ హెర్బ్స్ యాడ్ చేశాను ఇప్పుడు. ఇవి మంచిగా సార్ట్ చేసేసుకోవాలి. దాని తర్వాత చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసానండి. తర్వాత ఆరిగానో కూడా యాడ్ చేశాను. మంచిగా ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి. బాగా మనకి ఏంటంటే క్యారెట్ కొంచెం ఉడికింది అన్నప్పుడు మనం దాన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే బాండీలోని బటర్ వేసేసుకున్నాను. ఇప్పుడు మనం సాస్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సాస్ కోసం అయితే నేను ఒక టూ స్పూన్స్ మైదా తీసుకున్నానండి. మైదా తీసుకొని మైదా ఏంటంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆ మైదా బటర్లో మంచిగా వేయించిన తర్వాత మనకేంటంటే అది బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించకండి. జస్ట్ నార్మల్గా అలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మనకు తెలిసిపోతుంది. కొంచెం అంతా వదిలేస్తుంది అనమాట, బటర్ అంతా దానికి పట్టేసుకొని వదిలేస్తుంది. అప్పుడు మనం ఏంటంటే సరిపడా మిల్క్ వేసుకోవాలండి. అంటే ఇది మనం సాస్ అన్నది ఎక్కువ కన్సిస్టెన్సీ చేసుకున్నాం అనుకోండి, మనకి కొంచెం థిక్గా రాకుండా సాసీగా వస్తుంది అనమాట. నేను ఏం చేశానంటే తక్కువ వేసుకున్నాను మైదా అనేది. సో ఎక్కువ వేసుకుంటే ఇంకా సాసీగా మంచిగా టెక్స్చర్ అనేది బాగా వద్దును, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా అల్టిమేట్గా వచ్చిందండి. సో ఇప్పుడైతే నేను మిల్క్ వేసేసాను కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ పాస్తా బాయిల్ చేసిన వాటర్ మనం అట్టే పెట్టి ఉంచుకోమని చెప్పాను కదా. ఇప్పుడు ఆ వాటర్ మనం చూసుకుంటూ ఆ కన్సిస్టెన్సీ ఎంతవరకు మనకి సరిపోతుందో చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఆ వాటర్ని యాడ్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ అందులో mixed herbs, oregano, chilli flakes కూడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొంచెం సాల్ట్ మనకు టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటూ, ఇది ఏంటంటే మనకంత కారంగా ఉండదండి, చాలా కమ్మగా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మీరు కారం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ చిల్లీ ఫ్లేక్స్ అనేవి యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇప్పుడు మనకి ఈ సాస్ అన్నది మన కన్సిస్టెన్సీ చూసుకొని ఆ తర్వాత మనకి సరిపోతుంది అన్నప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా బటర్లోని క్యారెట్, ఆనియన్, తర్వాత గార్లిక్ అన్నది ఇప్పుడు అవి యాడ్ చేసేసుకోవాలి. ఇది యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ ఏంటంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసి ఉంచుకున్నాం కదా పాస్తా అన్నది, దాన్ని కూడా అందులో యాడ్ చేసేసుకొని హ్యాపీగా మంచిగా కలిపేసుకొని మంచిగా డిష్ అవుట్ చేసేసుకొని ఎంజాయ్ చేస్తే సూపర్ ఉంటుంది. కానీ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది వేడిగా తింటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, చల్లారిపోతే మాత్రం టేస్ట్ అంతగా చేంజ్ అయిపోతుంది అనమాట. చూసారా, సాస్ అనేది కొంచెం తగ్గింది. ఇంకా మీరు సాసీగా చేయాలి, ఇంకా ఎక్కువ సాస్ కావాలంటే మీరు మైదా పాలు అనేవి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అల్టిమేట్గా వచ్చిందండి, మంచిగా తినొచ్చు అనమాట. బ్రేక్ఫాస్ట్ ఎవరికైతే టిఫిన్స్ రెగ్యులర్గా అయిపోయి బోర్ అన్నప్పుడు ఇలాంటివి చేసుకొని తినండి, హ్యాపీగా ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తారనమాట. చూసారా ఎంత యమ్మీగా వచ్చిందో. మీరు కూడా వెంటనే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చేయగానే హస్బెండ్కి ఇచ్చేసాను, తర్వాత నేను కూడా టేస్ట్ చేస్తాను. చాలా చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చిందనమాట.
ఆ, అదే నీకు వచ్చు కదా, అందుకేనా?
ఇది మా పొట్టిదేమో డాన్స్ వేసిందండి, అది దాని డాన్స్ అనేది కొంచెం అలా యాడ్ చేశాను అనమాట. ఇక్కడితోనైతే నా వీడియో ఎండ్ చేస్తాను. మరో మంచి వ్లాగ్తో మేము ముందుంటాను. Bye friends, thank you for watching. See you next vlog.
మన్నిక, నీకు రాదు ఈ స్టెప్?
నాకు అసలు నాకు భరతనాట్యం రాదు, వెస్ట్రన్ డాన్స్ వచ్చు.
నీకు వేరేది వచ్చా?
వెస్టర్న్ డాన్స్ వచ్చా?
ఓ నైస్.
మరి ఎలాగా?
అంటే నేను భరతనాట్యం నేర్చుకోవచ్చు.
ఆ, నీకు కాదురా, ఆ ఆంటీకి అడుగుతున్నాను. మరి ఎలాగా? ఏదో ఒకటి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇదే అని కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తారు అంతే కదా.
మరి ఎలాగా?
వెస్ట్రన్ టైం కూడా కష్ట కష్టమే.
నేను కూడా అదేంటి ఎలాగనేసి అనుకున్నాను.
ఎవరు?
నువ్వు ఇదేంటి ఎలాగన్నావు అనుకున్నాను.
ఆహా, అక్కకి.